అందరికీ నమస్కారం ఈరోజు ఆంధ్రప్రదేశ్లో మండలి ఎన్నికలు జరుగుతున్నాయి మూడు చోట్ల ఇవి చాలా ప్రాముఖ్యత కలిగి భావితరాల కోసం చాలా వాళ్ళ భవిష్యత్తు కోసం చాలా ముఖ్యమైనది మీరు ఏ పార్టీ అయినా ఏ వర్గం అన్నా ఏ మతమైనా ఏ కులమైనా ఏ జిల్లా అయినా సరే దయచేసి ఒకసారి మీ భవిష్యత్తు గురించి ఆలోచించుకోండి ముఖ్యంగా కృష్ణా గుంటూరు జిల్లాల నుంచి పట్టభద్రుల శాసనమండలి స్థానానికి ఎన్నికలు జరుగుతున్నాయి సిట్టింగ్ సభ్యులు మూడు సార్లు ఎన్నికైన కేఎస్ లక్ష్మణరావు గారు ఒక మానవతావాది ఒక నిజాయితీ నిబద్ధత కలిగిన వ్యక్తి మా ఉద్యమం ప్రస్థానంలో కలిసి పనిచేసిన సహచరులం వారికి తప్పనిసరిగా మీ అందరూ కూడా ఓటేసి గెలిపించాలని కోరుతున్నాను ఎందుకనంటే ప్రజా సమస్యలపై అనేక పోరాటాలు చేశారు ప్రత్యేక హోదా విభజన హామీల కోసం కలిసి భుజం భుజం కలిసి పోరాడాం ఇక అవతల పోటీ చేస్తున్న తెలుగుదేశం పార్టీ అభ్యర్థి రాజా గారు ఆయన కూడా ఒక రెండుసారి మీటింగ్ వచ్చారు ఎవరినే అనుచితంగా ఎన్నికల్లో హుందాతనంతో కూడిన రాజకీయాలు చేయాలి అందువల్ల ఆయన తప్పుగా నేను సంబోధించను తప్పుగా ఆయన గురించి మాట్లాడను కానీ మీ భవిష్యత్తు కోసం నేను మాట్లాడుతున్నాను ఇవాళ ఆంధ్రప్రదేశ్కి విభజన హామీలు కానీ లేదంటే గుజరాత్కి ఎత్తుకుపోతున్న మోడీ గారు అడ్డంగా తీసుకెళ్లిపోతున్న ఆ రాయితీలు హండ్రెడ్ పర్సెంట్ అక్కడ గిఫ్ట్ సిటీ పేరు మీద ఇంకో పేరు మీద తీసుకెళ్లిపోతున్న రాయితీలు ఆంధ్రప్రదేశ్కి ఒక్క పది పదిహేను సంవత్సరాలు కనుక ఇచ్చుంటే ఇప్పుడన్నా ప్రకటిస్తే మీ మీ ఊళ్ళల్లో మీ మీ ఓళ్లలో పదిహేను లక్షల మంది పారిశ్రామిక వేత్తలుగా మారుతారు విభజన హామీలన్నీ అమలైతే మీరు ఒక్కొక్కళ్ళు పది మంది వేసుకున్న దాదాపు కోటిన్నర మంది యువతరానికి మిగతా వాళ్ళకి ఉద్యోగాలు ఇవ్వగలుగుతారు మీరు శ్రీకాకుళంలో కట్టుకోవలసలు కూర్చున్నా లేదా రంపచోడవరంలో మీ మీకు దగ్గరలో ఉద్యోగం చేసే అవకాశం ఉన్నా అలాగే మీరు కడపలో రాజంపేటలో ఎక్కడ ఉద్యోగం చేసుకునే అవకాశం ఉన్నా సరే అలాగే పల్నాడులో మీకు దగ్గర మీ ఊళ్ళలో కూర్చుని ఉద్యోగాలు చేసుకునే అవకాశం ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న అధికారంలో ఉన్న రెండు పార్టీలు మన హక్కులు తీసుకెళ్లి కేంద్రంలో ఉన్న ఆదాని గారు అండ్ వాళ్ళిద్దరు మనుషుల దగ్గర తాకట్టు పెట్టలేదా మీరు గుండెల మీద మీరు ప్రశ్నించుకోండి రాజకీయ అభిమానాలు కొంచెం సేపు పక్కన పెట్టి ఇవాళ రెండు వేల పంతొమ్మిది తర్వాత అలాంటి వాళ్ళు ఉధృతంగా ఉద్యమం చేసినా సరే తొంభై ఐదు శాతం మీడియాలు చూపించలేదు విత్ డూ రెస్పెక్ట్ చూద్దాం ఎందుకన్నా మాకు తెలియదు ఉధృతంగా ఉద్యమం చేసాం ఢిల్లీలో వందలాది మందితో ధర్నాలు చేశాం ఇక్కడ అనేక చోట్ల మీటింగ్ పెట్టాము మేము లక్ష్మణరావు గారు అనేక మంది కూడా విభజన హామీల సాధన సమితి అధ్యక్షుడిగా నేను ఉండగా ఆఖరికి జేడి లక్ష్మణ్ గారు అందరూ కూడా అందువల్ల మీరు మీ భవిష్యత్తు కోసం మీరు ఆలోచించుకోండి ఇవాళ ఆల్రెడీ నూట అరవై నాలుగు సీట్లు ఉన్నాయి కూటమికి ఆంధ్రప్రదేశ్ శాసన మండలిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా దీన్ని తీసుకెళ్లి ఆటక మీద పెట్టేయటం వల్ల ప్రజలు మోసం చేశారన్న భావన రావటం వల్ల కక్షాదం చర్యల వల్ల ఇవాళ ఆ పార్టీని పదకొండు సీట్లు పరిమితం చేశారు ఎందుకంటే విభజన హామీలు పక్కన పెట్టేశారు అందువల్ల మేము కోరుకునేది ఇవాళ రేపు ఇక్కడ ఈ శాసన మండలిలో కనీసం మన హక్కుల కోసం నిలదీసే వాళ్ళు కనుక లేకపోతే భవిష్యత్తు తరాలు దెబ్బతింటాయి అందువల్ల ప్రతి ఒక్కళ్ళు దయచేసి ఒకటి రెండు సార్లు ఆలోచించుకోండి కుల మత ఉప రాజకీయ వారసత్వ భావనలు కొంచెం సేపు పక్కన పెట్టండి ఈ అనేది మీ భవిష్యత్తుకి ఇంపార్టెంట్ ఒక ఒక సీటు రెండు సీట్లు తక్కువ వచ్చినంత మాత్రాన కూటమికో లేక ఇంకో పార్టీకో ఇంకో పార్టీకో ప్రతిపక్ష పార్టీకో అది ఇంపార్టెంట్ కాదు మీ కోసం మీ భవిష్యత్తు కోసం యువతరం భవిష్యత్తు కోసం భావితరాల కోసం ఇవాళ డెఫినెట్ గా ఇలాంటి వాళ్ళు శాసన మండలం ఉండి తీరాలని అభిప్రాయం అలాగే కృష్ణా గుంటూరు జిల్లాల కెఎస్ లక్ష్మణరావు గారు తూర్పు పశ్చిమ గోదావరి జిల్లా లో రాఘోల్ గారు అలాగే శ్రీకాకుళం విజయనగరం విశాఖపట్నంలో అక్కడ ఎన్నికల్లో వస్తున్న గౌరీ గారు వారందరికీ మీరు ఓట్లు వేయాలని కోరుతా ఉన్నాను మీ భవిష్యత్తు కోసం ఇది నేను చెప్పేది ఇవాళ విభజన హామీలు అమలు కాలేదు పోలవరం ప్రాజెక్ట్ ని బడ్జెట్ లో ఒక్కటి అడుగుతా ఉన్నాను దయచేసి గుర్తుంచుకోండి ఈ మూడు ప్రాంతాలకి ఉత్తరాంధ్ర సృష్టి సమంతకి డెఫినెట్ గా చాలా ముఖ్యం ఏడు జిల్లాలకి పోలవరం ప్రాజెక్ట్ ని బడ్జెట్ లో సవరణ ప్రతిపాదించి దాన్ని పూర్తిగా ప్రపంచంలో నేను మొట్టమొదటిసారి దయచేసి గమనించండి ప్రపంచంలో ఎక్కడ ఎంత మల్టీ పర్పస్ ప్రాజెక్ట్ ని డెంటర్ స్టోరేజ్ ప్రాజెక్టు పరిమితం చేస్తుంది ఈ బడ్జెట్ లో జరిగింది కనీసం అమెండ్మెంట్ పెడతాను కూడా మాట్లాడలేదండి శాశ్వతంగా వచ్చే వంద సంవత్సరాలకి తీరం నష్టం చేసేటట్టు కనపడతా ఉంది వాళ్ళ ముప్పై ఆరు పాయింట్ తర్వాత ముప్పై ఎనిమిదిని దొడిదాన్ని దాన్ని పెట్టి పోలవరం ప్రాజెక్ట్ నిధులు ఇవ్వాల్సిన అవసరం లేదని ఎందుకంటే పైన కేంద్ర ప్రభుత్వం టేకప్ చేయాలి పైన రెండు రా రెండు రాష్ట్రాలు వాళ్ళ అధీనంలో ఉన్నాయి ఒడిశా అండ్ ఛత్తీస్గఢ్ కూడా ఎన్డీఏ కూటమిలో సర్వ నాశనం చేసే విధంగా ఇవాళ దాన్ని చేశారు పోనీ అమరావతి విషయంలో కూర్చుంటే ఐదు ఐదు సంవత్సరాలు కక్షాంతిపోలు ఆగిపోయింది అంటున్నాం డెఫినెట్గా అందరం ఇవాళ దాని మీద సంవత్సరానికి పదిహేను వేల కోట్ల రూపాయలు ఇస్తాం ఐదు ఏళ్ళు ఉచితంగా సాయం చేస్తామని చెప్పారు దీని మీద గౌరవీరాలు గారు గౌర్నీలు సీఎం రమేష్ గారు ఎంపీలు అందరూ కొండ భద్రకొట్టి ఉచితంగా అన్నారు ఇవాళ మీ సావు మీరు సావు అని అంటున్నారు మీరు అప్పు తెచ్చుకోండి అంటే తన తాకట పెట్టి అక్కడ రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళు అటు తిరుగుతా వాళ్ళ షరతులకు తలొగ్గి ప్రపంచ భాగంగా ఏడీపీకి తలొగ్గి పెడతాను నేను చెప్పేది వాస్తవం ఇవాళ వాళ్ళకేసుకున్నా లేదంటే వైకాపా కేసుకున్నా లేదా ఇంకో వాళ్ళు డిపెండ్ చేసుకున్నా వాళ్ళు నెగ్గుతారా ఓడిపోతారా ఇష్యూ అనేది అది కాదని నేను ఇక్కడే వీళ్ళు గనక వీళ్ళు ఆ శాసనమండలి వీళ్ళు లేకపోతే మేము భావితరాలకు దెబ్బ తగుతుంది ఇంకెన్ని సీట్లు గెలుచుకుంటారు అందరు ఆ పార్టీని పార్టీకి జంపు చేసుకున్నారు వాళ్ళ పీడిఎఫ్ నుంచి కానీ ఉన్న వాళ్ళు ఒక్కళ్ళు ఎవరన్నా తప్పు చేసి అటు వెళ్ళారా ఇంకో ప్రచారం చేస్తారు కృష్ణ ప్రచారం కేసు లక్ష్మణారావు గారంట పట్టుకున్నారండి పట్టుకున్నారంటే ముఖ్యమంత్రి మీద ఇంత అవాస్తో ప్రచారం చేయడానికి సిగ్గని అనిపించట్లేదు కొంతమందికి కొంతమంది తెలియకుండా పాపమైతే షేర్ చేసుకుంటారు ఒక కట్ట ఎప్పుడో మూడు నాలుగు సంవత్సరాలు చంద్రబాబు నాయుడు గారిని కలిసారు ఇంతకుముందు ఆయన ముఖ్యమంత్రిగా ఉండగా రెండు వేల పదిహేను వరకు వాళ్ళు ఎమ్మెల్సీగా ఉన్నారు చంద్రబాబు నాయుడుతో చేరిపోయారని దిక్కుమాల నీచమైన ట్రోలింగ్ చేశారు చెత్త బ్యాచ్ వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఆయన కలిసినప్పుడు పత్రం ఇస్తుంటే ఆ కట్లో ఆ సెట్స్ అనుబంధాలు కింద పడిపోతే తీసి ఇస్తుంటే ఎక్కడి నుంచి అర కిలోమీటర్ దూరం నుంచి ఫోన్ జూమ్ చేయించి అది ఒక కాళ్ళ మీద పడ్డారు ఏందండి ఇది నాకు అర్థం కాదు నిజాయితీ పాలిటిక్స్ చేయాలి ఆయన జీవితంలో ఆయన ఏంటో తెలుసుకోండి అందువల్ల గెలిపోవటం అనేది అంతకుముందు ప్రజలకు వదిలి పెడతాం కానీ మీ మీరు ఖచ్చితంగా మీరు ఆలోచించండి మీ భవిష్యత్తు కోసం వాళ్ళ కనీసం శాసనమండలు నిలదీసే మనుషులు కావాలి కదా బావదే ఇందువల్ల ప్రభుత్వాలు ఏం పడిపో ఖచ్చితంగా ఇంకో సీటు వాళ్ళకి అదనంగా సీటు ఒక రాజకీయంగా నేను మిగతా వాళ్ళ గురించి మాట్లాడినా ఏదైనా వాళ్ళకు పద కోసం అనుకుంటున్నారేమో ఇది మాత్రం మీ భావితరాల కోసం దయచేసి ప్రతి ఒక్కళ్ళు ఒకటికి రెండు సార్లు ఆలోచించండి మీ వారసత్వ రాజకీయ నాయకులు కులము మతము ఉప ప్రాంతము ధనము ఇవన్నీ ప్రలోభాలు వస్తా ఉంటాయి మేము ఎన్నో చూసాం మేము ఎందుకంటే మేము ఇరవై ఆరు జిల్లాల్లో ధర్నాలు పెట్టాం ఢిల్లీలో మనం వందలాది మందితో క్రితం సంవత్సరం చేస్తే ఒక్క అక్షరం ఒక్క ఎక్కడ రాలేదు అని మా ఉద్యమం ఎప్పుడు ఆపలేదండి మన వల్ల హక్కుల సాధన కొంతవరకు జరిగింది ఇది వెళ్ళాలంటే కనీసం నిలదీసే వ్యక్తి గౌరవప్రదంగా ఇది ఏమైనా బుద్ధి తిట్టేవాళ్ళ చూసుకుందాం నరికేద్దాం ఎవరు కాదు కదా చాలా గౌరవంగా చాలా హుందాగా పెద్దల సభ ఇది రాజకీయంగా మనం ఏదో చేయటానికి కాదు వేరే విధంగా చేయటానికి కాదు ఉత్తమమైన రాజకీయాలు ఉండాలంటే మీరందరినీ గెలిపించమని చెప్పి మీ అందరికీ కోరుకుంటున్నాను నమస్కారం